దోబుచులాడకే వానమ్మా, నీ దొంగాటలింకా చాలమ్మా. దోబుచులాడకే వానమ్మా, నీ దొంగాటలింకా చాలమ్మా. నేలకు దిగిరావే ఆకాశ గంగమ్మ, నేలకు దిగిరావే ఆకాశ గంగమ్మ, ఎన్నాళ్ళు ఉంటావు ఆనింగి పైన. దోబుచులాడకే వానమ్మా, నీ దొంగాటలింకా చాలమ్మా. నీటి చెమ్మలేక నెర్రబారే నేలమ్మా, నీ జాడలేక కన్నీరు పాలాయే రైతన్నా. నీటి చెమ్మలేక నెర్రబారే నేలమ్మా, నీ జాడ కానరాక కన్నీరు పాలాయే రైతన్నా. నువ్వు రాకపోతే ప్రకృతి నేల కొరిగిపోయేనమ్మా, నీ దయ లేకుంటే సాగరాలు ఆగిపోయేనమ్మా. దోబుచులాడకే వానమ్మా, నీ దొంగాటలింకా చాలమ్మా. దోబుచులాడకే వానమ్మా, నీ దొంగాటలింకా చాలమ్మా. పశుపక్షాదుల ప్రాణాలు కాపాడరావే, పసిడి పసి పాపలపై దయజాలి చూపవే. మా జ్ఞానాన్ని మన్నించి, మా జ్ఞానాన్ని మన్నించి రావమ్మా వానమ్మా, మా పాప కర్మలను కడిగేసి పోవమ్మా, మా పాప కర్మలను కడిగేసి పోవమ్మా. దోబుచులాడకే వానమ్మా, నీ దొంగటలింకా చాలమ్మా. దోబుచులాడకే వానమ్మా, నీ దొంగటలింకా చాలమ్మా. నేలకు దిగిరావే ఆకాశ గంగమ్మ, నేలకు దిగిరావే ఆకాశ గంగమ్మ, ఎన్నాళ్ళు ఉంటావు ఆ నింగి పైన. దోబుచులాడకే వానమ్మా, నీ దొంగటలింకా చాలమ్మా. దోబుచులాడకే వానమ్మా, నీ దొంగటలింకా చాలమ్మా, నీ దొంగటలింకా చాలమ్మా.